వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వెంకటాచలం మండలం ఈదగాలి గ్రామంలో సచివాలయ సిబ్బందితో కలిసి ఇంటింటికి చెట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. అలాగే గ్రామంలో రైతులకు ఎనభై పర్సెంట్ రాయితీతో విత్తనాలు పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో చౌటపాలెం పిఎసిఎస్ చైర్మన్ రావూరు రాధాకృష్ణనాయుడు, మండల పార్టీ అధ్యక్షులు Katamreddy Radhakrishnareddy, Sarvepalli canal distributor committee chairman Challa Nagarjuna Reddy, M P D O Kalpana, party senior నాయకులు ఈవూరు సుబ్బారెడ్డి, బుడుంగుంట రామకృష్ణారెడ్డి, అస్తోటి నాగరాజు, ఎల్లసిరి జగదీష్ రెడ్డి, టంగుటూరి హిమేల్ కుమార్ రెడ్డితో పాటు పలువురు టీడీపీ నేతలు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అయిపోయిన తర్వాత కట్ చేసి ఇంకొక సపరేట్ ఒకటి చెప్తా. సరిపోయింది.
ఓకేనా? ఫోటో కూడా ఓకే.
కొట్టు కొట్టు.
ఎండ వస్తుంది.
ఎండకు బాగా వస్తున్నాయి, బాగా వస్తున్నాయి. ఇది బాగుంది, ఎండకు బాగా వస్తాయి.
ఓకే అమ్మా.
ఈరోజు వెంకటాచల మండలంలో మా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వెంకటాచల మండలం మొత్తం మీద ఇంటికొక చెట్టు మరియు Z P high school, elementary schools, government institutes, hospitals అన్నీ కలిపి ఇరవై ఏడు వేల చెట్లు వేయాలనేది మేమందరం కలిసి సమిష్టి నిర్ణయంగా తీసుకున్నాం. అది మన శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు జోసఫ్పేటలో వన మహోత్సవం కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఆ రోజు నుంచి మేము ఈ రోజు నుంచి షెడ్యూల్ మొదలుపెట్టి ఆరు రోజుల పాటు వెంకటాచల మండలంలో చెట్లు నాటే కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి మొదలుపెట్టాం. అన్ని గ్రామాల్లో ఈ చెట్లు నాటే కార్యక్రమం ఇప్పటికే నాకైతే ఐదారు గ్రామాల్లో ఫొటోస్ కూడా వచ్చేసినాయి. కాబట్టి ఇది దిగ్విజయంగా జరగాలని చెప్పి మన కార్యకర్తల్ని, బీజేపీ జనసేన కార్యకర్తల్ని, సచివాలయం సిబ్బందిని కోరుకుంటున్నాం. అది వేసినంత మాత్రానే కాకుండా ఆ గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ చెట్టుని వేసి కాపాడే బాధ్యత వారికి ఇవ్వమని చెప్పి సచివాలయం సిబ్బందిని ప్రతి ఇంటికి పోయి కూడా వారికి సందేశాన్ని ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, అంతేకాకుండా రోడ్లు వైపు వేసే చెట్లకి ఇప్పటికే శాసనసభ్యులు గారిని ట్రీ గార్డ్స్ అడిగున్నాం. అవి కూడా తొందరలోనే వస్తాయి. ఈ బ్యూటిఫికేషన్కి వేసే చెట్లన్నీ కూడా రోడ్ సైడ్ వస్తాయి కాబట్టి వాటికి ట్రీ గార్డ్స్ వేసి వాటిని అన్నిటిని కూడా కాపాడే బాధ్యత సమిష్టిగా మన ఎంపీడీఓ గారు కానీ, సచివాలయం కానీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు తీసుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఒక్క రూపాయి ఎక్కడైనా సరే సర్వేపల్లి నియోజకవర్గంలో ఆర్ఎస్కేలో కానీ పిఎస్సిఎస్లో కానీ తీసుకున్నట్టు నిరూపించమనండి ఆయన్ని. ఊరికైనా గాలి మాటలు చెప్పుకుంటా పోవటం కాదు, యూరియా మీద ఒక్క రూపాయి ఎక్కువ తీసుకున్నట్టు నిరూపించమని చెప్పండి. Thank you. Ditwah తుఫాన్ని పురస్కరించుకొని మన శాసనసభ్యులు వెంకటాచలం మండలంలో దాదాపు నాలుగు వందల మిల్లీమీటర్ల వర్షం ఇరవై నాలుగు గంటల్లోనే పడింది. ఆ వర్షానికి పోసినటువంటి నారుమళ్ళన్నీ దెబ్బతిన్నాయి. వెంటనే వర్షంలోనే శాసనసభ్యులు కానీ మన కార్యకర్తలు కానీ ఎక్కడికక్కడ మునిగిపోయినటువంటి ప్రాంతాలన్నీ పరిశీలించారు. వెంటనే వారికి పోయినటువంటి నారుమళ్ళకి విత్తనాలని సప్లై చేయాలని చెప్పేసి మన శాసనసభ్యులు ఇరిగి మన వ్యవసాయ శాఖ మంత్రి గారిని, కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని ఎప్పటికప్పుడు సంప్రదించి వాళ్ళకి నలభై ఎనిమిది గంటల లోపలే విత్తనాలు తీసుకొచ్చి అందరికీ అన్ని గ్రామాలకు కూడా పంపించి ఎనభై శాతం సబ్సిడీతో పంపిణీ చేయడం జరిగింది. యూరియా కూడా సర్వేపల్లి నియోజకవర్గంలోనే కాకుండా జిల్లాకి సంబంధించి ఎప్పటికప్పుడు మన శాసనసభ్యులు అగ్రికల్చర్ కమిషనర్తో మాట్లాడి, అగ్రికల్చర్ మంత్రితో మాట్లాడి వ్యాగన్స్ని తొందర తొందరగా తెప్పించి ఇప్పటికే ఒక బస్తా పంపిణీ చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా అదనంగా తీసుకోకుండా ఆర్ఎస్కేల్లో కానీ పిఏసిఎస్లో కానీ ఒక బస్తా పంపిణీ చేయడం జరిగింది. యాభై శాతం ప్రైవేట్ డీలర్స్కి వస్తాయి. ఆ డీలర్స్ దగ్గరకు కూడా పోయి రైతులు మీ దగ్గర యూరియా ఉంది కాబట్టి రైతులకు ఇవ్వాలని చెప్పేసి మీరు అడిగి తీసుకోవాలా. ఎంతసేపటికి కూడా ఆర్ఎస్కేలకి పిఎస్సిఎస్కి వచ్చి యూరియా అడిగితే యాభై శాతం డీలర్ దగ్గర యూరియా ఉంది, మీరు నిలదీయండి, డీలర్ల దగ్గర యూరియా తీసుకోండి మీరు. అంతేగాని మొత్తం ఆర్ఎస్కేల్లోనే పిఎస్సిఎస్లోనే ఇవ్వాలంటే మాకు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే దాంట్లో మేము ఎప్పటికప్పుడు ఏ ఆర్ఎస్కేలో కానీ ఏ పిఎస్సిఎస్లో కానీ నోటీస్ బోర్డులో వచ్చింది వచ్చినట్టు మేము ఇచ్చేస్తున్నాం, కార్డులో రాస్తున్నాం. అదేవిధంగా ప్రైవేట్ డీలర్లు కూడా కార్డులో ఎంటర్ చేయాలా, ఇవ్వాలా. మీరు ప్రైవేట్ డీలర్లు కూడా అడిగి తీసుకోవాలి యూరియా. కాబట్టి శాసనసభ్యులు శాసనసభ్యుడిగా లేనప్పుడు కానీ, మంత్రిగా లేనప్పుడు కానీ, మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఎప్పుడు ఒకే విధంగా రైతులకు అందుబాటులో ఉంటూ రైతులకు రావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ సబ్సిడీలు కానీ వెంటనే ఇప్పించేదానికి ప్రతి నిత్యం కమిషనర్తో, జేడీ అగ్రికల్చర్తో, అగ్రికల్చర్ మినిస్టర్తో పోరాటం చేసి ప్రతిపక్షంలో ఉన్నట్టుగానే ఇప్పుడే ఇప్పిస్తున్నారు. ఆయన మాజీ వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు యూరియా నూట యాభై రూపాయలు ఎక్కువ, ఒక్క రూపాయి ఎక్కడైనా సరే సర్వేపల్లి నియోజకవర్గంలో ఆర్ఎస్కేలో కానీ పిఎస్సిఎస్లో కానీ తీసుకున్నట్టు నిరూపించమనండి ఆయన్ని. ఊరికైనా గాలి మాటలు చెప్పుకుంటా పోవటం కాదు, యూరియా మీద ఒక్క రూపాయి ఎక్కువ తీసుకున్నట్టు నిరూపించమని చెప్పండి.